ఉమ్మడిగా విచ్చేసి చాందనాయక్ గారు మండల కోఆప్షన్ సభ్యులు మరియు మహబూబ్ పాషా గారు ఉమ్మడిగా విచ్చేసి జత యజమానికి చిరు సన్మానం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా పోగుల యశ్వంత్ గారు అన్న సన్మానం స్వీకరించాలన్నా. అన్నా దన్న సన్మానం సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దలకు. పోగుల యశ్వంత్ యాదవ్ గారు వారికి గౌరవ పెద్దలు చాంద్ బాషా గారు చాంద్ బాషా గారు మరి మహబూబ్ బాషా గారి చేతి మీదుగా ఒకసారి అందరు గట్టిగా గెలబడ చప్పట్లు కూడా పీక్లే. ఏ సప్పట్లు అందరూ గట్టిగా చప్పట్లు మరి. Okay right, thank you sir, thank you very much. ప్రాణ మూడవ నంబర్ వారు ఆర్ అయ్యప్ప గారు, సుంకేశ్వరం గ్రామం, సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలా? హలో, ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో వారు రెండవ అయినటువంటి కంబైన్ జత ఈ జత వారి యొక్క చిరునామా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఒడ్డెమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నమావి మండలం, వనపర్తి జిల్లా వారి జత కుడివైపు.
కమిటీ కమిటేస్తారు కమిటేస్తారు.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అనగా మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షయారెడ్డి కన్నా మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అయిపోయింది స్విచ్ ఆఫ్ రే. ఏ నాన్న చెప్తారా సార్?
రైతు సోదరులారా, నవ తెలంగాణ రైతు ముద్దు బిడ్డలారా, ఓసారి మీరు చాలా సప్పగా ఉన్నారు. ఓసారి మీరు గట్టిగా చెప్పట్లు, విజిల్స్, ఈలలు, కేకలు రావాలి మరి. కుడివైపు లాగుతున్న గిత్త ఏమో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. ఎడమ వైపు లాగుతున్న గిత్త ఒడ్డమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విజిల్స్ రావాలి మరి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి. కట్ట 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 కట్ట.
పాముల పాముల కట్ట.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఎంత సార్
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్, ఈలలు, కేకలు రావాలి మరి. ఆయా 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 ఆయా. జనాల్లో ఈసారి ఏం కరెంటే లేదబ్బా. వైరాకోటి షాపుల కాడికి మనమే సీకులు ఈకులు రెడీగా ఉన్నాయి మళ్ళా. జనాల్లో ఈసారి కరెంటేలే. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి మరి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈ వేగం సరిపోదు, మళ్ళా గేరు మార్చాలా, వేగాన్ని పెంచాలా? మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి కట్ట ధనవంతురి వెంకటేశ్వర స్వామి దేవాలయం వారి కట్ట ఉత్తనూరు అట్ట. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏమో
డ్రైవర్ శరత్ గారు వేగాన్ని పెంచాలా, గేరు మార్చాలా? మరి మూడవ నంబర్ ఆ అయ్యప్ప గారు సుంకేశ్వరి గ్రామం మంత్రాలయం మండలం వారు బయలుదేరి రావాలయ్యా. మూడవ నంబర్ వారు బయలుదేరి రావాలా? నాలుగవ నంబర్ రెడీగా ఉండాలా? ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఎలక్షన్ లో ఇట్లా ఉంటుంది మళ్ళా. గత రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు, ఈ రౌండ్ లో పదహారు సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్ కుడివైపు లాగుతున్న గిత్తనేమో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నమ్మావి మండలం, వనపర్తి జిల్లా, రైట్ సైడ్ గిత్త. ఎడమవైపు లాగుతున్న మైల గిత్తనేమో వడ్డీ.
అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల వంద ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎలక్షన్ల కూడా ఇట్లా ఉంటుంది మళ్ళా. ఎలక్షన్ కౌంటింగ్ కూడా పండ పండలాగానే ఉంటుంది మళ్ళా. రౌండ్ రౌండ్కు పెరుగుతాది, తగ్గుతాది, పెరుగుతాది, తగ్గుతాది. ఆ బాధ సర్పంచ్కి బాగా తెలుసు మళ్ళా. మూడవ నంబర్ are Ayyappa గారు బయలుదేరాలి కాడేటలు. మహిళకి తగ్గేదే అంటుంది మళ్ళా. పుష్ప పుష్పరాజ్ సోదరంజమ్మ మిమ్మల్ని గారు కేకలయ్యారా? ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల ఫీట్ల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజల్స్ కేకలు రావాలి. ఆర్ అయ్యప్ప గారు, సుంకేశ్వరి గ్రామం, మద్దాల మండలం వారు కాడి కట్టాలి మీరు.
హలో హలో, ఏమో ఎన్నో తేదీ?
సమయం మీకు ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. శరత్ గారు, మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్. మరి ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్స్ కేక రావాలి మరి. ఆయా ఆయా మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి. కట్ట కట్ట కట్ట. సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజిల్స్ రావాలి మరి. ఆయా ఆయా పదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు డ్రైవర్ శరత్ గారు. వేగాన్ని పెంచాలి మరి. ఆయా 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 సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. గాడి కట్టాలా దాసు గారు?
దాంట్లో అనుకో.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు డ్రైవర్ శరత్ గారు.
సమయం మీకు ఆఖరి ఏ దో మినిట్ కే లియే. మీరు ప్రస్తుతానికి మీ అకౌంట్ లోకి నాలుగు కట్టలు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. రెండు వందల పదహైదు అడుగుల పదించులు లాగితే మీ అకౌంట్ లోకి నలభై వేల కట్ట కట్ట ట్రాన్స్ఫర్. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విజయ్ రావాలి మరి. ఆ, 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 ఆ. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల ఫీట్ల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై మూడు సెకండ్లు. సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆ చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల పదించు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి మూడవ నంబర్ బయలుదేరి రావాలయ్యా, గాడి రావాలా? సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయ్ రావాలి మరి. ఆ, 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 ఆ. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. మూడవ నంబర్ బయలుదేరాలా? ట్రాక్టర్ డ్రైవర్ రెడీ కావాలా?
లైవ్ స్టార్ట్ చేసి.
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ డ్రాలో రెండవ నంబర్ అయినటువంటి కంబైన్డ్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఒడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్ పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నమ్మావి మండలం, వనపర్తి జిల్లా వారి జత. వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తం దూరము మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
నేను ఏడో అసలు.
మూడవ నంబర్ రావాలన్న దాస్ గారు.
పోయింది.